Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
అట.
మా సర్పంచ్.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు ఈ కార్యక్రమంలో భాగంగా పొదిలి మండలంలో ఈగలపాడు, గొల్లపల్లి, ఆమ్దాల్, సోద సోదనగుంట, తుమ్మగుంట, అక్క చెరువు, గ్రామాపురం తదితర గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా గొల్లపల్లి గ్రామంలో ఈరోజు వచ్చాం. ఇక్కడ వచ్చేసరికల్లా మా కార్యకర్త ఒకతను చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. హాస్పిటల్ సౌకర్యంలో, హాస్పిటల్ విషయంలో దగ్గర దగ్గర పదహారు లక్షల వరకు ఖర్చు పెట్టుకుని బెడ్డెడ్ అయిపోయి ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఇంట్లో అనేక సమస్యలు ఉన్నాయి. పాపం ఆ కూతురు ఉంటే కూతురికి వాడు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి రెండు లక్షల డబ్బులు తీసుకుని వాడు కూడా మోసం చేశాడు. అలాగే వాళ్ళ పొలం ఉంటే పొలం కూడా అందరు చుట్టుపక్కల ఉన్నటువంటి పొలం చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళ పొలాలు ఎక్కించుకొని వాళ్ళకు ఇంతవరకు పాస్ పుస్తకం లేకుండా చేసి ఇట్లా అనేక సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నామని చెప్పి నా దృష్టి తీసుకొని వస్తే మేము ఇప్పుడు పోయి పరామర్శించడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఆ అమ్మాయి విషయంలో మోసం చేశాడో ఆ చీటర్ను పట్టుకొచ్చి తప్పకుండా అమ్మాయికి న్యాయం చేపిస్తాం. అలాగే ఆ అమ్మాయి డిగ్రీ కూడా చదువుకొని ఉంది. ఆ అమ్మాయికి ఏదో ఒక ఉద్యోగ అవకాశం అనేది తప్పకుండా కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అలాగే వాళ్ళ పొలం విషయంలో కూడా ఎంఆర్ఓ గారితో డిస్కస్ చేసి ఆ రైతులతో అందరినీ కూడా మాట్లాడి ఎవరిది వారికి విడగొట్టి ఎవరైతే వాళ్ళు సాగులో ఉన్న వాళ్ళ భూమి వరకు వాళ్ళకి పాస్ పుస్తకం కూడా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ తొలి అడుగు కార్యక్రమం ద్వారా గ్రామ గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఇటీవల ఇచ్చినటువంటి తల్లికి వందనం అనేది ఏ ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి మోసం ఈ ప్రభుత్వం చేయకుండా ప్రజ ప్రజలకు అండగా నిలబడింది అనేటువంటి ఆనందం వాళ్ళు మాటల్లో తేలుతా ఉంది. మా నాయకులు అయినటువంటి చంద్రబాబు గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్రం ఎంతో అభివృద్ధి పదంలో దూసుకుపోతూ పేదలకు సంక్షేమాలు అందించే విషయంలో కూడా ప్రత్యేక చిత్తశుద్ధితోటి ప్రత్యేకమైనటువంటి ఇట్లా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువవుతూ మేము ముందుకు పోతా ఉన్నాం. మా నాయకుల యొక్క ఆజ్ఞతో మేము చేస్తున్నటువంటి కార్యక్రమం విజయవంతం అవుతా ఉంది. అయితే దీన్ని చూసి ప్రతిపక్షాలు మా మీద దుమ్మెత్తిపోయాలని చెప్పి చూస్తా ఉన్నాయి. ఈరోజు వాళ్ళు ఆ మమ్మల్ని ఏదో తప్పు పెట్టి తప్పుగా మాట్లాడాలని చూస్తా ఉన్నారు. అసలు నన్ను అడిగితే వాళ్ళకి ఆడ సిగ్గు లేదో ఇంకా మమ్మల్ని మాట్లాడటానికి. మీరు మీరు ఇచ్చింది మీరు చెప్పింది ఏది చేయలేదు.
మీరు పెన్షన్ మూడు వేలు ఇస్తామన్నారు, మూడు వేలు ఎన్ని సంవత్సరాలకి ఇచ్చిండ్రో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అలాగే మీరు అమ్మఒడి ఇంట్లో అందరికి ఇస్తామన్నారు, అమ్మఒడి ఎంతమందికి ఇచ్చారో చూసుకోండి. మద్యపాన నిషేధం చేస్తా నిషేధం చేస్తామన్నారు, మద్యపాన నిషేధం ఏం చేశారో, ఆ మద్యపానం మీద ఎన్ని వేల కోట్లు అప్పు తెచ్చారో అది అది గుర్తు తెచ్చుకోండి. ఇవన్నీ మర్చిపోయి మీరేదో పగలు తీస్తున్నాం ఇరగ తీస్తున్నాం అని చెప్పి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. మహిళలంటే గౌరవం లేదు. మా పొదిల్లోనూ రాళ్ళు లేపించిండు, చెప్పులతో కొట్టించిండు మహిళల్ని. అటువంటి పార్టీని కొమ్ము కాస్తున్నటువంటి వీళ్లకు ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే ప్రజలు కూడా మంచి చెడు అనేది గమనిస్తా ఉన్నారు. ఏది మంచిగా ఏది చెడు అనేది గమనిస్తా ఉన్నారు. నువ్వు రఫ రఫ నరుగుతావని లేకుండా రాళ్ళే పీఠాలు ఇటువంటివన్నీ ప్రజలు చూడకుండా ఉన్నారా? ప్రజలు ఇప్పటికైనా మీరు వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకోండి, కొద్దిగా సిగ్గు తెచ్చుకోండి. మేము చేస్తున్న పనులను మమ్మల్ని హర్షించండి, లేదంటే కామ్గా చూస్తూ ఉండండి.